హలో అండి, నమస్తే, welcome to our channel. చాలా కాలం తర్వాత వీడియో తీయటం అనేది జరుగుతుంది. చూడండి, చక్కగా బీరకాయలు మనకి గార్డెన్లో చక్కగా వచ్చున్నాయి. రెడీ అయిపోయినంత వరకు మనం కట్ చేసుకుందామండి. ఇది చూడండి, ఇది ఇంకా చిన్నగా ఉంది, ఉంచేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉందండి, చూడండి ఎంత బాగుందో, ఎంత పొడుగు వచ్చిందో చూడండి. ఓకే, ఇక్కడ ఒకటి ఉందండి, కంప్లీట్ రెడీ అయిపోయింది. ఇంకా ఉంచితే ముదిరిపోతాయి, అందుకని కట్ చేసేస్తున్నాను ఇంకా. ఓకే, బీరకాయలు అయితే ఇదిగోండి ఎన్ని వచ్చున్నాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. ఇంకా కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు కట్ చేసుకుందాం. ఏమైందంటే పపాయాకి పపాయా చెట్టు లాస్ట్ ఇయర్ కోసాం కదా పపాయలు, ఆ చెట్టుకి కట్టామండి పాదు, అదేమో బుగిలిపోయి మొత్తం కిందకి వచ్చేసింది అన్నమాట పాదులు. దాంతో కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ ఇది కొంచెం పైకి కట్టాలన్నమాట. ఇది చూడండి, కాకరకాయలు చక్కగా రెడీ అయిపోయింది, మంచి సైజ్ అయితే వచ్చున్నాయి. కట్ చేసుకుందాం. ఇది ఫోర్త్ టైం అండి కాకరకాయలు కట్ చేయటము ఇక్కడ అలాగా. కాకపోతే వీడియోలు అయితే తీయలేదు. దొండపాదు ఇవన్నీ కలిసిపోయాయండి, బాగా కలిమేస్తున్నాయి. లాస్ట్ వీక్ దొండకాయలు కోసుకున్నాం, దొండకాయలు కాకరకాయలు, మళ్ళీ కాకరకాయలు మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఇవి దాక్కుంటాయి.
చిన్నదే పండిపోతుంది. ఎంత బిగ్ సైజులోకి వచ్చిందా దొండ. యా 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 ఇవన్నీ ఒకసారి కంప్లీట్గా ప్రూన్ చేసేయాలండి దొండపాదు. సమ్మర్లో ప్రూన్ చేశాను, మళ్ళీ హార్వెస్ట్ చేసుకున్నాము. కాకరకాయలు బాగా వచ్చాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఉందా ఉందా కనిపించట్లా. కొత్తిమీర గార్డెన్లో ఫస్ట్ టైం వచ్చిన లాంగ్ రెడ్ లాంగ్ బీన్స్ అండి ఇవి. మనం హార్వెస్ట్ చేసుకుందాం. దోసకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి సైజ్ కదా. బా ఎంత చక్కగా ఉందో చూస్తుంటేనే ఎంత అందంగా ఉంది. హార్వెస్ట్ చేసుకుందామండి. బా చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ డూపర్ దోశ.